హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం మనకు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ చేయండి.
ఈ వీడియోలో మార్నింగ్ పనులు ఎలా చేసుకుంటానో చూపించాను చూడండి. ఫస్ట్ అయితే లెగవగానే ఇంకా వంట రూమ్లోకి అయితే వచ్చేసేసి గిన్నెలన్నీ అంట్లు అంట్లు అన్నీ తీసేసేసుకొని ఇంకా షింకులో అయితే వేసేసేసుకుంటాను. ఒక దా ఒక గిన్నెలో అయితే వేసుకుంటాను గిన్నెలన్నీ. ఇంకా అప్పుడైతే షింకులో వేసేసేసుకొని వాటర్ అయితే పోసుకొని కొంతసేపు అయితే గిన్నెలన్నీ నానబెడతాను. తర్వాత ఇంకా బయటకు అయితే వచ్చేసేసి బయట అయితే చిమ్మేసేసుకుంటాను. బయట కొంచెం వర్షం అయితే పడుతుంది, అంటే లైట్గా తుప్పర్లాగా అయితే పడుతుంది. ఎంత ఫైవ్ టెన్ మినిట్స్ అయితే పడింది, ఇంకా తర్వాత ఆగిపోయింది. ఇంకా ఎండ అయితే ఇంకా రాలేదు, కొంచెం మంచు పట్టుంది బాగా బయట. ఇలా అయితే ఉంది క్లైమేట్ అయితే. ఇంకా ఈ వీడియోలో నేను samya upma ఎలా చేసుకుంటున్నానో చూపించాను చూడండి. చక్కగా అలా చేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను చూపించినట్లు చూడ చూసి చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరిలో చూపించాను samya upma. ఇంకా తర్వాత ఇక్కడ వాటర్ అయితే పట్టుకుంటున్నాను. వాటర్ పట్టుకొని వాటర్ని కల్లాపులాగా అయితే చల్లుకుంటాను. రోజు కల్లాపు చల్లుకుంటాను. ఫస్ట్ చిమ్మేసేసుకొని ఇంకా ముగ్గు ఉండదు కదా, అంత ముందు రోజు వేసుకున్న ముగ్గు అదైతే చిమ్మేసేసుకుంటాను. ఇక చిమ్ముకునే లోపు వాటర్ అయితే నిండుతాయి. ఇలా ఇంకా ఒక మగ్గు లాంటిది అయితే తీసుకొని ఇంకా కల్లాపులాగా అయితే చల్లుకుంటాను. అది మగ్గు కాదులేండి, ఇంట్లో మామూలు ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, ప్లాస్టిక్ డబ్బాలు, దాని మీద మూత అయితే పాడైపోయింది. ఇంక అందుకని చెప్పి ఆ మూత తీసేసేసి డబ్బా యూస్ చేస్తున్నాను. అలా ఇలా అయితే యూస్ చేసుకుంటే బాగుంటాయి. అవి వేస్ట్గా పడేసే కన్నా ఇలా యూస్ చేసుకోవచ్చు రీయూజ్ లాగా. ఇంకా మగ్గు మగ్గులాగా అయితే యూస్ చేస్తున్నాను. అంటే బయట వాటికే బయట కల్లాపు చల్లుకోవటానికి అదైతే మగ్గులాగా అయితే యూస్ చేస్తున్నాను. ఇంక ఇంట్లోకి వేరే మగ్గులు అయితే ఉన్నాయిలేండి కొనుక్కొచ్చినాయి. ఇంక ఇవైతే ఇలా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. వీటిల్లోనే కొంచెం మొక్కలు పెంచుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. పాతయి పడేయకుండా ఇలా అయితే రీయూజ్ చేసుకోవచ్చు. మన ఛానల్లో చూపిస్తాను ఇలాంటి వీడియోస్ ఎన్నో చూడండి. ఇంకా ఫస్ట్ అయితే ఇలా కల్లాపు అయితే చల్లుకుంటున్నాను. వేస్ట్గా పడేసే కన్నా ఇలా దేనికో దానికి ఉపయోగపడతాయి కదా. ఇంక ఇలా అయితే నేను ఇది ఇలా అయితే మగ్గులాగా అయితే యూజ్ చేసుకుంటున్నాను. డిజైన్ కూడా ఉంది దీని మీద బాగుందని చెప్పి ఇంక ఇలా కల్లాపు అయితే చల్లేసేసుకుంటున్నాను. కల్లాపు చల్లుకున్న తర్వాత ఇంకా చీపురు ఉంటుంది కదా, పుల్లల చీపిరి, ఇంకా చీపురు పెట్టి అయితే చిమ్మేసేసుకోవాలి. ఇలా చీపురు పెట్టి చిమ్మేసేసుకున్న తర్వాత ఇంకొంతసేపు అయితే ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుంది. ముగ్గు చాక్పీస్ అయినా వేసుకోవచ్చు, ముగ్గు పిండితో అయినా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు కార్తీక మాసం కదా అందుకని చెప్పి ముగ్గు పిండితో వేసుకుంటున్నాను. ఇంకా దాంట్లోకి కలర్స్ కూడా వేసుకుంటాను. అంటే పసుపు అను కుంకుమ కలర్స్ ఉన్నాయి నా దగ్గర, అవైతే వేసుకుంటున్నాను. అవి కూడా నేను ఇంట్లోనే చేసుకున్నాను. ఎలా చేసుకుంటున్నానో ఎవరికన్నా కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను మీకు అది వీడియో అయితే నేను తర్వాత అప్లోడ్ చేస్తాను. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదండి. వీడియోస్కి లైక్ చేయండి. వీడియోస్ లైక్ చేస్తేనే కొంచెం యూజ్ ఉంటుంది. ఇంకా అక్కడ పసుపుతో అయితే అలుక్కున్నాను. అక్కడ నేను ఇప్పుడు కార్తీక మాసం అని చెప్పి బయట గుమ్మం దగ్గర పసుపుతో అయితే అలుక్కొని ముగ్గు బియ్య పిండితో ముగ్గు వేసుకొని దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను.
ఇంకా అక్కడ కూడా అయితే బాగా క్లీన్ చేసేసేసుకున్నాను. ఇదిగోండి మొత్తం ఫైనల్గా ఇలా అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా అలా క్లీన్ చేసుకోవటం అయిపోయేపాటికి కొంచెం అలా ఎండ అయితే వస్తుంది. ఇంకా తర్వాత ఇంట్లోకి వెళ్ళిపోయి ఆ గిన్నెలన్నీ తోమేసేసుకున్నాను. గిన్నెలు తోమేసుకున్న తర్వాత ఇలా అయితే ముగ్గు వేసుకున్నాను. ఇది చిన్న ముగ్గేను. ఇలా చిన్న ముగ్గునే ఇలా పెద్ద ముగ్గులాగా ఎలా వేసుకోవాలో నేనైతే చూపిస్తాను మీకు వీడియోస్లో. ఇంకా అది చిన్న ముగ్గే, మామూలుగా అందరికి వచ్చిన ముగ్గునే, దాన్ని నేను ఇంకా అలా పెద్ద ముగ్గులాగైతే వేసుకున్నాను. నేనే ఓన్గా క్రియేట్ చేసుకొని అలా అయితే వేసుకుంటూ ఉంటాను ముగ్గులు. ఇంకా తర్వాత ఇక్కడ కూడా స్టెప్స్ దగ్గర కూడా ఒక చిన్న ఫ్లవర్ లాగైతే వేసుకున్నాను. ఇంకా దీంట్లోకి అను ఇంకా అన్నిట్లోకి పసుపు అను కుంకుమ కలర్స్ అయితే వేసుకుంటాను. ఇలా వేసుకుంటే ఎంత చిన్న ముగ్గు వేసుకున్నా కానీ బాగా అయితే ఉంటుంది ముగ్గు. తర్వాత ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా షింక్ అయితే మొత్తం కడిగేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఇంకో గిన్నె అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా గిన్నెలు అంట్లు తోముకునే గిన్నెలు ఉంటాయి కదా, అవి అయితే దాంట్లో వేసుకుంటాను. అంట్లన్నీ దాంట్లో వేసుకుంటాను. ఇంకా తర్వాత స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇలా ఉదయాన్ని ఉదయం పూటే ఇలా మొత్తం క్లీన్ చేసుకుంటే మనకి ప్రశాంతంగా అయితే ఉంటుంది, పని చేసుకునేటప్పుడు హడావుడి లేకుండా ఉంటుంది. ఇంక ఇలా ఉదయం పూటే ఎంత కొంచెం ఒక ten minutes twenty minutes late అయినా కానీ ఇలా ఈ పని అయితే చేసేసేసుకోండి. మీరు కూడా ఇలా చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత అవి స్పూన్స్ చట్నీస్లోకి అయితే వాడతాను. టమోటా పచ్చడి అవి ఆవకాయ పచ్చడి వాటిలోకి అయితే వాడతాను. అవి అయితే అలా ఉంచాను. ఇదిగోండి ముగ్గు వేసేసేసుకున్న తర్వాత బయటకు వచ్చాను. ఇదిగోండి ఇలా అయితే ఉంది, ఎండ అయితే వస్తుంది. ఇంకా ఇంకా ఎండ అయితే అలా వస్తుందండి, క్లైమేట్ అయితే అలా ఉంది. ఫస్టే కొంచెం వర్షం పడింది, ఇంకా తర్వాత ఎండగానే ఉంది. ఒక ఫోర్ ఫైవ్ డేస్ దాకా అయితే వర్షాలు పడినాయి ఈ మధ్య. ఇంకా టూ డేస్ నుంచి వర్షాలు ఏం పడట్లేదు. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇలా పూజ అయితే చేసుకున్నాను. కార్తీక మాసం కదా, అందుకని చెప్పి మట్టి ప్రమిదలే యూజ్ చేస్తున్నాను. మేము కార్తీక మాసంలో మట్టి ప్రమిదలతోనే ఇలా పూజ అయితే చేసుకుంటాము దీపారాధన. వీడప్పుడేమో ఇత్తడి కానీ వెండి కానీ వెలిగించుకుంటాను. నా దగ్గర ఇత్తడి వెండి ఉన్నాయి, అవి నేను తర్వాత మీకు షేర్ చేస్తాను. ఇలా అయితే మట్టి ప్రమిదల్లో అయితే పూజ అయితే చేసేసేసుకున్నాను. ప్రసాదం కింద పటికి బెల్లం చిప్స్ ఉంటాయి కదా, అవి అయితే పెట్టుకున్నాను నేను. పటికి బెల్లం చిప్స్ పెట్టుకున్నాను ప్రసాదం లాగా. పైనను కింద దేవుడి పటాలకి అలా పూలైతే పెట్టుకొని అలంకరించుకొని పూజ చేసుకున్నాను. తర్వాత ఇదిగోండి బయట కూడా గుమ్మం దగ్గర పసుపుతో అలుక్కొని బియ్య పిండితో ముగ్గు అయితే వేసుకొని దాని మీద ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ అయితే చల్లుకొని ఈ దీపాలు అయితే పెట్టుకుంటాను. ఇలా గుమ్మం దగ్గర కూడా పూజించుకుంటే మంచిది కార్తీక మాసంలో ఉదయం పూట సాయంత్రం పూట. ఇదిగోండి ఇంక ఇక్కడ ధూపం అయితే వేసుకుంటున్నాను. రోజు మార్నింగ్ టైంలో ధూపం అయితే వేసుకుంటాను. ఇలా ఇలా ధూపం అయితే వేసుకుంటాను. ఈ ధూపం ఎలా వేసుకోవాలో చూపించాను చూడండి.
ఫస్ట్ అయితే కొంచెం కర్పూరాన్ని అలా స్మాష్ చేసుకొని వేసుకొని ఇంకా వెలిగించుకొని తర్వాత ఇంకా ఇలా అయితే పొగ అయితే వస్తుంటుంది, దాని అంతటా అదే ఆగిపోతుందండి. ఇంక ఇలా పొగ వచ్చినప్పుడు ఇంక ఈ ధూపాన్ని ఇంకా దేవుడి పటాలకైతే వేసుకోవాలి. ఇలా అయితే వేసుకుంటాను నేనైతే. మామూలుగా కడ్డీలతో అలా వెలిగిస్తుంటే అంతగా వెలగదు, కర్పూరం పెట్టి వెలిగిస్తే బాగా వెలుగుతుంది ధూపము. ఇంకా తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ కింద వచ్చేసేసి ఈరోజు నేను samya upma అయితే చేస్తున్నాను. నా స్టైల్లో samya upma ఇలా అయితే చేసుకుంటాం మేము. ఫస్ట్ అయితే జీడిపప్పు కొంచెం నెయ్యి అయితే వేసుకొని బాండీలో నెయ్యి కొంచెం he heat అయిన తర్వాత ఇలా జీడిపప్పు అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఇలా జీడిపప్పు వేసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకుని తర్వాత సేమియా కూడా నెయ్యిలోనే ఫ్రై చేసుకుంటాను. అప్పుడు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది samya upma. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. ఇంక ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను పక్కకి. తర్వాత ఇదే బాండీలోనే కొంచెం అయితే నెయ్యి ఉంటుంది అడుగున, లేదు అనుకుంటే కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇవి కూడా వేసేసేసుకొని సేమియాలు కూడా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. సేమియాను కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే ఫ్రై చేసుకున్న సేమియాను కూడా ఇంకో ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేసుకుంటున్నాను వీటిని కూడా. ఇంక ఇప్పుడు ఈ బాండీలోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని కరివేపాకు వేసుకొని తర్వాత ఉల్లిపాయ ఉంటుంది కదా పెద్ద ఉల్లిపాయ అదొకటను ఒక టమాటా అయితే వేసుకున్నాను. ఇంకా నేను పచ్చిమిరపకాయ అయితే వేయలేదు, పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా పిల్లలు కూడా తింటారులే అని చెప్పి పచ్చిమిరపకాయ అయితే వేయలేదు. తర్వాత అవి కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసేసుకొని కొంతసేపు అయితే ఆ వాటర్ని తెరలనివ్వాలి. కొంతసేపు తెరలిన తర్వాత ఈ సేమియా అయితే వేసేసేసుకోవాలి. ఈ samya upma ఇలా చేసుకొని చూడండి ఒకసారి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా ఇలా అయితే సేమియా అన్నీ వేసేసేసుకున్నాను. సేమియా వేసేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని సాల్ట్ ఏమన్నా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఏమన్నా సరిపోలేదు అనుకుంటే కొంచెం అయితే ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి. నాకైతే సరిపోయింది, నేను చెక్ చేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసేసుకున్నాను. ఒకసారి కలపెట్టుకోవాలి. ఒకసారి కలిపిచ్చేసేసుకొని కలిపేసేసుకొని ఇలా మూత అయితే పెట్టేసేసుకున్నాను. మూత పెట్టేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. టెన్ మినిట్స్ అలా వదిలేస్తే ఇలా అయితే రెడీ అవుతుంది. ఇంక ఇప్పుడైతే కొంచెం జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను నేను. ఇందాడే కొన్ని అయితే వేసాను, ఇంకా కొన్ని అయితే ఉంచాను పైన గార్నిషింగ్గా వేసుకుందామని చెప్పి. ఇంక ఇప్పుడైతే వేసుకుంటున్నాను ఆ జీడిపప్పుని. ఆ జీడిపప్పు కూడా వేసుకొని మూత పెట్టేసేసుకొని ఇంకా టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది. కొంచెం అయితే వాటర్ అయితే ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే నేను జీడిపప్పు ఫ్రై చేసుకున్నాను కదా ఫస్ట్, అవైతే వేసుకుంటున్నాను. అవి వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడే వేసుకుంటే మీకు ఫ్లేవర్ నచ్చిద్ది అనుకుంటే కొత్తిమీర కూడా ఈ స్టేజ్లోనే వేసుకోవాలి, ఇలా ఉన్నప్పుడే. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసేసుకోవాలి. నేనైతే కొత్తిమీర అయితే వేయలేదు, కరివేపాకే వేసాను.
తాలింపులో. ఇంకా తర్వాత ఇంకా మూత పెట్టేసేసుకోవాలి. మూత పెట్టేసేసుకొని టూ మినిట్స్ కంటే ఎక్కువ ఉంచకూడదు. టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఇంకైతే స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది samya upma. ఇలా ఎవరైనా తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఇంక ఈ వీడియో ఇది. Thanks for watching.